శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం కొన్ని మంచి విషయాలు. మిత్రులారా, కొన్ని అనుభూతులను చెప్పాలంటే మాటలు చాలవు. కొన్ని బాధలను పంచుకోవాలంటే కన్నీళ్ళు చాలవు. కొన్ని పరిచయాలను వివరించాలంటే సమయం చాలదు. కొన్ని సంతోషాలను గుర్తు చేసుకోవాలంటే మరలా అవి తిరిగి రానివి. కొన్ని బంధాలను తలుచుకుంటే ఎన్ని జన్మల అనుబంధం అని అనిపిస్తుంది. ఎప్పుడు ఏం జరుగుతుందో ఊహించని జీవితాలు. అందుకే ఈ నిమిషం మాత్రమే మనది అనేలా బ్రతకాలి. సో మనుషులు వారి యొక్క జీవితాన్ని ఆనందంగా మలుచుకోవాలని గుర్తుపెట్టుకోండి.